Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నాకు ఎక్కడికి వెళ్ళినా ఇటుపక్క అమ్మగారులు మాత్రం ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. అప్పుడు నాకు ఒక కథ గుర్తు వస్తూ ఉంటుంది, చెప్పాలి తప్పదు. ఇటుపక్క వాళ్ళు ఏమనుకోకండి, మీరందరూ మంచివాళ్ళు, రాని వాళ్ళ కోసం ఈ కథ. ఒక అమ్మగారు భక్త సమ్మేళనానికి బయలుదేరుతున్నారు, టెక్కల్లో అయిందని వెళుతూ వెళుతూ వాళ్ళ భర్తకు చెప్పింది, రండి ఎక్కడి నుంచో స్వామీజీలు వస్తున్నారు, మాతాజీలు వస్తున్నారు, భక్తులు చాలామంది వస్తున్నారు, మీరు కూడా రండి సత్సంగంకి భక్త సమ్మేళనం కంటే. ఆయన అన్నాడంట, నేను రిటైర్ అయిపోయిన తర్వాత అలాంటివన్నీ సత్సంగాలు అవన్నీ చూసుకుంటాను, నువ్వు వెళ్ళిరా అని పంపించాడు. ఆవిడ వచ్చి కూర్చుంది. ఆవిడ కూడా ఈ సమాజంలో ఉండే ఉంటుంది. ఇటుపక్క ఎక్కువ ఉన్నారు అమ్మగారులు అందరూ, చాలా భక్తి శ్రద్ధలు ఎక్కువ. అందరూ వాళ్ళ భర్తలను వదిలేసి వచ్చినట్టున్నారు, అందుకే ఇటుపక్క ఖాళీగా ఉంది. అయితే ఈవిడ భక్త సమ్మేళనం సత్సంగం అంతా అయిన తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి భర్త గారు మంచం మీద పడుకొని మూలుగుతున్నారు. ఏంటంటే జ్వరం వచ్చింది ఆయనకి. వెంటనే ఈవిడ వెళ్ళి ఏమైంది అంటే జ్వరం నూట మూడు డిగ్రీలు. వెంటనే డాక్టర్ని పిలుచుకొచ్చి చూపిస్తే డాక్టర్ గారు అన్ని మందులు రాశారు. అమ్మ ఇప్పుడే ట్యాబ్లెట్ వెయ్యు అని ఆవిడకి ట్యాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఈవిడ భర్త గారికి ఆ ట్యాబ్లెట్ ఇవ్వకుండా తీసుకెళ్ళి బీరువాలో దాచింది. అప్పుడు ఆ భర్త చూసి, ఏమే మందులు ఇమ్మంటే నువ్వేంటి బీరువాలో దాస్తున్నావు అంటే, ఏం లేదండి మీరు రిటైర్ అయిన తర్వాత మందులు ఇద్దాం అనుకుంటున్నాను అంటే. మనకి సాధారణంగా ఈ శరీరానికి జ్వరం వస్తేనే వెంటనే ట్యాబ్లెట్ కావాలి, మందు కావాలి అనుకుంటాం కదా. అలాంటిది ఈ సంసార తాపం తగ్గడానికి ఎప్పుడో రిటైర్మెంట్ అయిన తర్వాత సత్సంగాలకు వెళ్దాం, భగవన్నామ స్మరణ చేద్దాం అని అనుకోకూడదు. ఇది దీని యొక్క సారం. అది ఎప్పుడూ నిత్యం మన దినచర్యలో భాగం కావాలి. అందుకే శ్రీరామకృష్ణులు చెప్పారు, మన ఒక చేత్తో మన సంసార విధులను నిర్వర్తిస్తూ ఇంకొక చేత్తో భగవంతుని పాదాలను పట్టుకుంటే, ఖాళీ తీరిక సమయంలో రెండు చేతులతో భగవంతుని పాదాలు పట్టుకోమన్నారు. మనం దానికి విరుద్ధంగా చేస్తున్నాం. రెండు చేతులతోనూ మనం సెల్ ఫోన్లు, రిమోట్, టీవీ రిమోట్లతో ఉంటున్నాం. అలా కాకుండా శ్రీరామకృష్ణ చెప్పినట్లు మనం భగవంతుని స్మరిస్తూ మన విధులు నిర్వర్తించాలి. అలాంటి భావన రావడానికి ఇలాంటి సత్సంగాలు ఉపయోగపడతాయి. ఈ సత్సంగాల వల్ల ప్రయోజనం. ఇంకొకటి చెప్పేసి ఆపేస్తాం. ఎవరు తెలివైన వాళ్ళు భక్తులు, తెలివైన మనుషులంటే, పూర్వం ఏ వస్తువు కావాలన్నా పప్పు కావాలనుకోండి పప్పుల బజారుకి వెళ్ళాలి, నూనె కావాలనుకోండి నూనె బజారుకి వెళ్ళాలి, బియ్యం కావాలనుకోండి వేరే బజారుకి వెళ్ళాలి, బట్టలు కావాలనుకోండి వేరే షాప్కి వెళ్ళాలి.
కానీ ఇప్పుడు పెద్ద పెద్ద పట్టణాల్లో అన్నీ ఒకే షాప్లో దొరుకుతాయి. పెద్ద బజార్, మెగా మాల్ అంటారు వాళ్ళు అటుపక్క. ఇక్కడ మీకు అర్థం అవ్వాలంటే పెద్ద బజార్ అనొచ్చు. అక్కడికి వెళ్తే పప్పులు దొరుకుతాయి, ఉప్పులు దొరుకుతాయి, నూనె దొరుకుతుంది, బట్టలు దొరుకుతున్నాయి, చెప్పులు దొరుకుతాయి ఒకే దగ్గరికి. అయితే మీరు తెలివైన వాడు ఎక్కడికి వెళ్తాడు? అన్నీ ఒక దగ్గర దొరికిన దగ్గరికి వెళ్తాడా, వేరువేరుగా వెళ్తాడా? అన్నీ దొరికిన దగ్గరికి వెళ్తాడు, ఒకే దగ్గరికి. ఒకేసారి వెళ్తే అన్నీ కొనుక్కోవచ్చు. ఆ పెద్ద బజార్ లాంటి వాళ్ళే శ్రీరామకృష్ణులు. ఆయన దగ్గరికి వస్తే రాముడు కానీ, కృష్ణుడు కానీ, దుర్గా కానీ, శివుడు కానీ, యేసు కానీ, అల్లా కానీ అందరూ ఆయన దగ్గర దొరుకుతారు. శ్రీరామకృష్ణులు దగ్గరికి వచ్చిన భక్తుల్లో నిస్తారిణి ఘోష అనే ఆవిడ రామనామాన్ని జపిస్తూ ఉండేది. జపం చేస్తూ ఉంటే కళ్ళు తెరిచి చూసరికి ఆ రాముడి ప్లేస్లో శ్రీరామకృష్ణులు దర్శనమిచ్చారు. నవగా నవగోపాల్ ఘోష అన్న ఆయనకి ఆయన కృష్ణుని ప్రార్థించేవాడు. ఆ కృష్ణుని ప్లేస్లో శ్రీరామకృష్ణ దర్శనమిచ్చారు. అలాగే వైకుంఠనాథ్ అనే ఆయనకి శివభక్తుడు, శివుని కోసం ధ్యానం చేస్తున్నప్పుడు కళ్ళు తెరిచి చూసరికి ఆ శివుడి స్థానంలో శ్రీరామకృష్ణ దర్శనమిచ్చారు. swami vivekananda నరేంద్రుడిగా ఉన్నప్పుడు ఆయన రామకృష్ణులు అతన్ని పిలిచి, నరేన్ నీకు రాధాదేవిని చూడాలనుందా అని అడిగారు. అవును చూడాలనుంది అని అన్నారు ఆయన. వెంటనే శ్రీరామకృష్ణులు నరేంద్రుని చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళి కొంత దూరం వెళ్ళి ఆయన మాయమైపోయారు. ఆ రామకృష్ణ ప్లేస్లో రాధాదేవి దర్శనమిచ్చింది నరేంద్రుడికి, స్వామి vivekananda కి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరి ఇష్టదైవం శ్రీరామకృష్ణుల్లో వాళ్ళు దర్శించవచ్చు. అదే శ్రీరామకృష్ణుల యొక్క గొప్పతనం. విలియమ్స్ అనే ఒక క్రైస్తవ భక్తుడు శ్రీరామకృష్ణ దగ్గరికి వస్తే శ్రీరామకృష్ణ చూడగానే ఆయనలో యేసు ప్రభు దర్శనమైంది. అలాగే అల్లా భక్తులు, అలాగే సిక్కు భక్తులు, ఏ ఏ ఇష్టదైవం గలవారు వాళ్ళందరూ కూడా శ్రీరామకృష్ణులు చూస్తే ఆ ఇష్టదైవాన్ని దర్శించారు. అంటే అన్ని వస్తువులు ఒకే దగ్గర ఎలా దొరుకుతాయో శ్రీరామకృష్ణుల దగ్గర అంద సర్వదేవదేవి స్వరూపాలన్నీ కూడా అక్కడ దర్శనం అవుతాయి. కాబట్టి అది తెలివైన వాళ్ళు చేసే పని. శ్రీరామకృష్ణ దగ్గరికి వస్తే అన్నీ లభిస్తాయి. మీరందరూ తెలివైన భక్తులు కాబట్టే మీరు రామకృష్ణ దగ్గరికి వచ్చారు. మీ ఇష్టదైవాలందరూ రాముడైతే రాముడు, కృష్ణుడైతే కృష్ణుడు, శివుడైతే శివుడు, దుర్గా అయితే దుర్గా, అల్లా అయితే అల్లా, ఎవరైనా సరే మీకు శ్రీరామకృష్ణుల దర్శనం అవుతుంది. ముఖ్యంగా మనకు కావాల్సింది నిర్మలమైనటువంటి మనస్సు. ఎన్ని సాధనలు చేసినా మనస్సు పవిత్రం అవడం కోసమే. మనసు పవిత్రమైతే అన్నీ సరిపోతాయి, భగవత్ సాక్షాత్కారం సులభం అవుతుంది. అది శారదమ్మ చెప్పింది, శ్రీరామకృష్ణులు చెప్పారు. కాబట్టి ఈ మంచి విషయాల్ని మనం శ్రద్ధగా విని ఆచరిస్తే మనస్సు పరిశుద్ధం అవుతుంది. ఆ విధంగా మనకి భగవత్ సాక్షాత్కారం అవుతుంది. భగవత్ సాక్షాత్కారం అయినా అవ్వకపోయినా మనశ్శాంతి ముందు లభిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ శ్రద్ధగా విని అలాంటి శక్తిని మనకి ఇవ్వమని భగవాన్ శ్రీరామకృష్ణ శారదమ్మ స్వామీజీని ప్రార్థిస్తూ సెలవు. నమస్కారం.